అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు senior journalist doctor Bharat Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
ఒక సామాజిక అంశం గోటితో పోయేది గొడ్డల దాకా వచ్చింది అన్నట్టు చిలికి చినికి గాలివాన అవుతుంది. అది అనవసరమైన చర్చ లేదంటే సమాజానికి నిజంగానే ఈ చర్చ అవసరమా అనేది కూడా చాలామందికి అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే aghori సనాతన ధర్మ పరిరక్షణ, దర్గాల పరిరక్షణ అంటూ తెలుగు రాష్ట్రాల్లోకి ఎంటర్ అయినటువంటి aghori ఇప్పుడు సంచలనంగా మారిన విషయం మీకు కూడా తెలిసిందే. మంగళగిరికి చెందిన ఒక మేజర్ అమ్మాయి, ఇరవై మూడేళ్ళ అమ్మాయి వర్షిణిని తనతో పాటు తీసుకెళ్ళటం, అంటే ఆమె ఇష్టాను ఇష్ట ప్రకారం వెళ్ళింది, తీసుకెళ్ళటం, ఆ ఫ్యామిలీ స్ట్రగుల్ అవ్వటం, మళ్ళీ ఆ అమ్మాయిని తీసుకొచ్చుకోవటం, మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా aghori వెంట వెళ్ళటం, ఇంతవరకు ఓకే. అఘోరీలు అంటే సాధన చేసుకోవటం, ఎక్కడో కొండల్లో గుట్టల్లో వాళ్ళ సాధనలో వాళ్ళు ఉంటారు, పరమాత్మనే తలుచుకుంటూ ఉంటారంటాం, అంతవరకు ఓకే. జనసంచారంలోకి వచ్చి ఒక అమ్మాయిని తీసుకెళ్ళటం, అది కూడా అమ్మాయి ఇష్టపూర్వకంగా వెళ్ళింది, అక్కడి వరకు ఓకే. అయితే పెళ్లి చేసుకుందనే విషయాన్ని ఇప్పుడు ఆ అమ్మాయి మీడియా ముఖంగా వెల్లడించడం ఇప్పుడు సంచలనం రేపుతుంది. మూడు సార్లు పెళ్లి జరగటం, తీసుకొని వెళ్ళిపోవటం జరిగింది. ఇప్పుడు ఆ అఘోరికి సంబంధించినట్టు, అంటే అఘోరిగా మారకముందు మొదట పెళ్లి జరిగిందని, తనే నా భర్త అంటూ ఒక మహిళ ఇప్పుడు మీడియా ముందుకు రావడం జరిగింది. అసలు ఈ వ్యవహారాన్ని అంతా ఎలా చూడాలి? అసలు దీనిపై చర్చించాల్సిన ప్రాముఖ్యత ఎంతవరకు ఉందనుకోవచ్చు?
మీరు చెప్పినట్టుగా అసలు ఇది చర్చించాల్సిన అంశమే కాదు, కానీ తప్పదు. అంటే మీడియాలో ఏంటంటే సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ వార్త వచ్చినప్పుడు వార్తను చర్చించాల్సిన అవసరం ఉంది. మనం ఎంత వద్దనుకున్నా కొన్ని వార్తలు ఖచ్చితంగా చర్చించాల్సిన అవసరం ఉంటుంది, ఎంత అవాయిడ్ చేసినా. అందులో భాగంగానే అఘోరీలకు సంబంధించిన అంశం సోషల్ మీడియాలో కొంత తగ్గినప్పటికీ గత నెల రోజుల క్రితం అయితే పెద్ద ఎత్తున అదే చర్చనీయాంశంగా మారడం జరిగింది.
అవును,
అసలు అంటే ఏ ఛానల్స్ మనం సోషల్ మీడియాలో చూసినా సామాజిక మాధ్యమాలు చూసినా అఘోరీలకు సంబంధించిన అది ఇక్కడ ప్రజల పరిస్థితి ఏంది, ప్రజలు ఏంది, ఏ విధంగా
ఎందుకంటే ఆ అమ్మాయి ఎవరైతే వెళ్ళిపోయిందో వర్షిణి అనే అమ్మాయి, తన ఫ్యామిలీ పడిన స్ట్రగుల్ చూస్తే అంటే ఖచ్చితంగా దీంట్లో ఎంతో కొంత మన బాధ్యతగా దీన్ని మార్పు తీసుకురావాలనే విషయంపైనే చర్చించడం జరిగింది. ఆ అమ్మాయి తనకి మేజర్ కాబట్టి తన సొంతంగా ఇష్టపూర్వకంగా వెళ్ళిందంటూ చెప్పిన తర్వాత ఇంకెవరు ఏం చేయలేని పరిస్థితి. కానీ వాళ్ళ తల్లిదండ్రుల బాధ మాత్రం వర్ణించలేని పరిస్థితి.
చూసినట్టయితే మొదట్లో అంటే అఘోరీల పరిస్థితి వాళ్ళు ఏంటంటే అసలు సొసైటీకి దూరంగా, ప్రజల జనజీవన దూర దూరంగా గుళ్ళ వెంట లేకపోతే పర్వతాల్లో అక్కడిక్కడ ఉంటారు వాళ్ళు. అంటే బూడిద పూసుకొని తిరుగుతుంటారు. అంటే అసలు ప్రజలకు సంబంధం లేకుండా తిరుగుతుంటారు. అసలు వాళ్ళు జనజీవన స్రవంతికి రావడం అనేది పెద్ద విషయంగా అప్పట్లో భావించడం జరిగింది. వాళ్ళంటే వాళ్ళు బట్టలు లేకుండా తిరగడం, బలవంతంగా పోలీసులు బట్టలు వేయడం, ఇవన్నీ కూడా మనం చూసాం. చూసి అది సామాజిక మాధ్యమంలో పెద్ద వార్తగా నిలవడం జరిగింది. ఇప్పుడు అంటే వాళ్ళు వాళ్ళు ఎందుకు జనజీవన స్రవంతిలోకి వచ్చారు, వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంది, వాళ్ళ వాళ్ళ లక్ష్యం ఏంది, యాక్చువల్గా వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళైతే సనాతన ధర్మ పరిరక్షణ కోసం మేము పూనుకున్నామని చెప్పి నాగసాధువులు, అఘోరీలు వాళ్ళ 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 ప్రపంచం వేరు. ఆ ప్రపంచంలో బతకకుండా జనజీవన ఉండే స్రవంతిలో వచ్చినప్పుడు ఇప్పుడు ఒక ఒక సమాజానికి మరొక సమాజానికి తేడా ఉంటుంది. అంటే ఒక సమాజంలో బతుకుతున్న వ్యక్తులు వేరు, మరొక సమాజంలో బతుకుతున్న వ్యక్తులు. వాళ్ళ జోలికి వీళ్ళు రారు, వీళ్ళ జోలికి వాళ్ళు వెళ్ళరు.
ఎవరిని డిస్టర్బ్ చేసుకోరు,
ఎందుకంటే ఎవరు ఎవరి సమాజం వాళ్ళది. కానీ ఒకరి సమాజంలోకి మరొకరు ఎంటర్ అయినప్పుడు ఖచ్చితంగా కూడా అది కొంత ప్రతికూల ప్రభావం చూపిస్తుంది, ఇబ్బందికర పరిస్థితులు కూడా నెలకొంటాయి, వాళ్ళ మీద ఉన్న గౌరవం కూడా తగ్గుతుంది.
ప్రతికూల ప్రభావితాలు.
గతం వరకు ఏంది, వీళ్ళు నాగ సాధువులు కానీ లేదంటే వీళ్ళంతా కూడా అఘోరీలంతా కూడా ధర్మ సనాతన ధర్మ పరిరక్షణ కోసం కృషి చేస్తున్నారు. వాళ్ళు ఏదో అడవుల్లో అంటే గుడిల వెంట లేకపోతే పర్వతాల వెంట తిరుగుతున్నారు, హిమాలయాల ధ్యానం చేసుకుంటారు.
హిమాలయాల్లో ధ్యానం చేసుకుంటూ వారి పనిలో వారు ఉంటారు.
వాళ్ళ పనిలో వాళ్ళ మీద గౌరవ భావం ఉండేది, గౌరవ భావం ఉండేది. వాళ్ళని ఎవరు విమర్శించే వాళ్ళు కాదు, వాళ్ళ పనులు వాళ్ళు చేసేవాడు. ఏ ఏదో కుంభమేళ ఉన్నప్పుడు వాళ్ళంతా వచ్చి అక్కడ కుంభమేళ దగ్గరకు వచ్చి వెళ్ళిపోయారు. ఆ సమయంలోనే వీళ్ళు నాగ నాగ సాధువులు, అఘోరీలు అని చెప్పి కొంత చూసేవాళ్ళు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడైతే జనజీవన స్రవంతిలోకి రావడం అది చర్చనీయాంశమైంది అసలు. కాబట్టి దీనిపై ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. ఈ చర్చలో భాగంగా వాళ్ళు అసలు ఎందుకు జనజీవన స్రవంతిలోకి వచ్చారు, వాళ్ళ లక్ష్యం ఏంది, మళ్ళీ పెళ్ళి లేని మళ్ళీ పెళ్ళి అసలు ఏది లేదు, మేమంతా కూడా సన్యాసం పుచ్చుకున్నాం, మాకేం సంబంధం లేదు సమాజంతో అన్న తర్వాత మళ్ళీ పెళ్లి ప్రస్తావన వస్తుంది, ఎందుకు వస్తుంది, మేమే అన్ని చేస్తామని చెప్పి ఇలాంటి ప్రస్తావనలు వస్తుంది అని ఖచ్చితంగా కూడా కొంత ప్రజలకు కానీ సామాన్య ప్రజలకైతే ఇబ్బందికరంగా పరిస్థితిగా మనకు కనిపిస్తుంది.
ఇక్కడ వర్షిణి సైడ్ నుంచి చూసినా కూడా అమ్మాయి మేజరు, తన ఇష్టపూర్వకంగా చేసుకోవచ్చు ఏదైనా. కానీ తను తీసుకున్న ఒక నిర్ణయం భవిష్యత్తు తరాలకు, అంటే ఆధ్యాత్మికంగా ఇప్పటికే చాలామంది చాలా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాం యువత పెళ్ళిళ్ళు చేసుకోవడం లేట్ అయిపోతుంది. మరి ఇలాంటి మార్గం ఒక ఇన్స్పిరేషన్గా మారిందంటే ఎలాంటి ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉండొచ్చు?
ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఏదైతే ప్రభావం పడుతుందో అది యువతపై వెంటనే పడుతుంది. అంటే మంచి కంటే కూడా చెడు వెంటనే పడే అవకాశం ఉంటుంది. అందుకే కూడా సోషల్ మీడియాలో సినిమా కానీ క్రైమ్ కానీ ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు చాలామంది ఏదైనా జరిగినప్పుడు నువ్వు ఎందుకు ఈ అరెస్ట్ ఎందుకు చేసావు, ఈ మానభంగాలు ఎందుకు చేసినావు, ఈ దోపిడీలు ఎందుకు చేసినావు అంటే నేను ఒక ప్రధాన సినిమాను చూసి చేశాను అంటే ఈ ప్రభావం అనేది ఎక్కువగా పడుతుంది. కాబట్టి రోల్ మోడల్గా తీసుకుంటారు. అంటే పెళ్ళికి దూరంగా చాలామంది ఉంటున్నారు. అలాగే చూసుకున్నట్టయితే బ్రహ్మచర్యం కూడా స్వీకరిస్తున్న సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. అది వారి వ్యక్తిగత ఇష్టము, వ్యక్తిగత ఇష్ట ఇష్టాలతోటి వాళ్ళ వాళ్ళ ఇది. కానీ ఇది ఈ ఈ అమ్మాయి విషయంలో చూసుకున్నప్పుడైతే అది సమాజంపై చెడు ప్రభావం పడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంది, ఆ అమ్మాయి ఇప్పుడు నిలకడగా ఉంటుందా, మళ్ళీ మనసు మార్చుకుంటుందా, ఇది కూడా ప్రధాన ప్రశ్నగా ఉంటుంది. అంటే తల్లిదండ్రులకు ఇబ్బంది కలిగించే విషయాన్ని ఆల్రెడీ ఆమె అమ్మాయి చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మరిన్ని సార్లు మార్పులు చేసుకుంటుందా, ఆ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇది చర్చనీయాంశంగా జరిగి అంటే మిగతా యువతపై ప్రభావం పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
మరొక పక్క ఇప్పుడు అఘోరియే నా భర్త అంటూ తన మొదటి భార్యగా ఒక చెప్పుకుంటూ ఒక ఆమె మీడియా ముందుకు వస్తుంది. మరి ఈ నేపథ్యంలో తనపైన కొన్ని కేసులు నమోదవుతున్నాయి. ఇప్పటికే మంగళగిరి పోలీస్ స్టేషన్లో జర్నలిస్ట్ భాను అనే వ్యక్తి తనపైన సమాజానికి ఏం సందేశం ఇస్తున్నాడు, అఘోరీల పరువు తీస్తున్నాడు అంటూ, అదేవిధంగా కొంత న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నాడు అంటూ ఇప్పటికే జర్నలిస్ట్ భాను మంగళగిరి పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో పోలీసులు అఘోరిపై చర్యలు తీసుకునే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు? ఒకవేళ తీసుకుంటే ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఖచ్చితంగా చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే నువ్వు బయట ప్రపంచంతో బతికినప్పుడు నీకు సంబంధం లేదు. ఎప్పుడైతే జనజీవన స్రవంతిలోకి వచ్చినప్పుడు జనజీవన స్రవంతిలో ఎలాంటి కేసులు, చట్టాలు, ఎలాంటి పద్ధతులు ఉంటాయి అవన్నీ కూడా నువ్వు కూడా పాటించాల్సి ఉంటుంది. మా నేను నేను వ్యవస్థకు అతీతం, చట్టానికి అతీతం అని చెప్పడానికి లేదు. అతీతం అన్నప్పుడు నువ్వు ఏ హిమాలయాలను లేకపోతే గుడుల వెంటనో అటు తిరగాల్సి ఉంటుంది. అక్కడ నీకు పోలీసులు రారు, చట్టం రాదు, న్యాయం రాదు.
మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మీరు ఇస్తారు.
నీ బతుకు నువ్వు బతికేస్తుంటావు. నువ్వు ఎప్పుడైతే జనజీవన స్రవంతిలోకి వచ్చి ప్రజల మధ్యలో తిరుగుతున్నావో
కొంత అలజడి సృష్టించాలని చూసినప్పుడు ఖచ్చితంగా చర్యలు తప్పు అంటారు.
చర్యలు తప్పవు. నీకు నీకు బతికే స్వేచ్ఛ ఎంత ఉందో అవతల వాళ్ళని నువ్వు డిస్టర్బ్ చేసే స్వేచ్ఛ కూడా నీకు లేదు. కాబట్టి ఆ స్వేచ్ఛను నువ్వు హరిస్తున్నప్పుడు, మిగతా వాళ్ళ స్వేచ్ఛను హరిస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఇక్కడ ఇక్కడ ఏం చట్టాలు ఉన్నాయో ఈ చట్టాలు, ఈ న్యాయాలు దీనికి సంబంధించి లోబడి ఉండాల్సి ఉంటుంది. కేసు నమోదవుద్ది, ఆ కేసు ప్రకారం నడుచుకోవాల్సి ఉంటుంది. నేను అఘోరిని, నేను నేను అతీతం అని చెప్పడానికి వీల్లేదు. ఖచ్చితంగా కూడా అసలు రావడమే తప్పు ఇక్కడికి జనజీవన స్రవంతికి వచ్చిన తర్వాత న్యూసెన్స్ చేయడం మరీ తప్పు. దాంతోపాటుగా నాకు పెళ్ళిళ్ళు అని చెప్పి చెప్పడం మరీ తప్పు. ఇన్ని తప్పులు చేసిన తర్వాత ఖచ్చితంగా ఎవరో ఒకరు కేసు వేస్తారు. ఆ కేసును అనుభవించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా పోలీసుల ముందు అయితే దోషిగా నిలబడాల్సిన పరిస్థితి అయితే అఘోరి అయినా ఎవరికైనా ఉంటుంది.
మరొక చిన్న అంశం సార్, అఘోరి చాలా మంది దగ్గర డబ్బులు తీసుకొని బెదిరించి డబ్బులు తీసుకున్నాడు, తిరిగి డబ్బులు రిటర్న్ అడిగితే వారిపైన పూజలు చేస్తానని బెదిరించడం ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. ఈ వీటిపైన కూడా కేసు నమోదు చేసే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే మన దగ్గర దుష్ట శక్తులు అని చెప్పేసి ఏమైనా తాంత్రిక పూజలు చేస్తే వారు ఏమన్నా పట్టుబడితే రెడీ హ్యాండెడ్గా వారిని కేసులు నమోదు చేసి జైలుకు పంపించడం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. ఈ నేపథ్యంలో పబ్లిక్గా తిరుగుతుంది, పబ్లిక్గా నేను ఆ శక్తులు నేను మిమ్మల్ని నాశనం చేయగలుగుతానంటూ పబ్లిక్గా ప్రకటిస్తుంది అఘోరి ఆమె చెప్పుకునేటువంటి శ్రీనివాస్. ఈ నేపథ్యంలో ఆయన ఆ రకంగా కూడా కేసులు నమోదయ్యే అవకాశం ఉందనుకోవచ్చు.
ఖచ్చితంగా ఇప్పుడు ప్రజలకు కొంత బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలను దృష్టిలో పెట్టుకొని మంత్రాలు చేస్తాం, యంత్రాలు కడతాం, ఇలాంటివన్నీ కూడా చాలా చోట్ల మనం చూస్తుంటాం. ముఖ్యంగా కొంత అక్షరాస్యత, నిరక్షరాస్యత ఉన్న వాళ్ళు వాళ్ళ సమస్యల్ని తీర్చడానికి దానికి ఏదో యంత్రాలు మంత్రాలు చేసుకుంటే, పూజలు చేయించుకుంటే మాకు బాగుపడుతుందని ఒక ఆశతో వెళ్తుంటారు. వాళ్ళని వాళ్ళ బలహీనతలను ఆసరాగా చేసుకొని డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
కొన్ని చోట్ల ఈ ఈ మంత్రతంత్ర శక్తులు చేసేవాళ్ళు వాళ్ళను బలాత్కారం చేయడం ఇలాంటివి కూడా మనం చూసాం. చాలా కేసులు కూడా నమోదవడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో
ఇప్పుడు ఇది కూడా ఒక రకంగా కా- అలానే చెప్పు
అలా అలా అనుకోవచ్చు. నువ్వు ఎప్పుడైతే నువ్వు నువ్వు అంటే సమాజంలో జరుగుతున్న ప్రక్రియలకు వ్యతిరేకంగా వెళ్తున్నావో, నువ్వు ఏ- నా దగ్గర మంత్రాలు ఉన్నాయి, యంత్రాలు ఉన్నాయి, నేనే నీకు అన్ని చేస్తానని చెప్తున్న సందర్భంలో అవతల గతంలో జరిగిన వాళ్ళకి ఎలాంటి కేసులు నమోదయ్యో నీ మీద కూడా కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా aghori అనే వాళ్ళు ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన మనకి ఇక్కడ స్థానం లేదు, మనకు సంబంధం లేదు సమాజంతో. మన సమాజం వేరు, మన సమాజంలో మనం బతకాలి, లేదంటే ఈ సమాజానికి కన్వర్ట్ అయ్యి బతకాలి. ఈ సమాజంలో ఏ విధంగా అయితే ప్రజలు ఉంటున్నారో మనం ఆ విధంగా ఉండాలి.
అది పాయింట్ అవును.
మనకి ఈ సమాజంతో సంబంధం లేదన్నప్పుడు వేరే సమాజంలో ఉండాలి, అంతే తప్పితే ఆ సమాజాన్ని తీసుకొచ్చి ఈ సమాజంలో కలపడం కుదరదు. రెండు ఒకే చోట నిలవై. కాబట్టి నువ్వు ఉండదలుచుకుంటే ఇక్కడ ఉన్న పద్ధతుల ప్రకారం నడుచుకోవాలి. నువ్వు ఆ ఈ పద్ధతుల ప్రకారం నడుచుకుంటూ నువ్వు పెళ్లి చేసుకుంటావా, కాపురం చేస్తావా, ఏం చేస్తావా అది నీ ఇష్టం, అది వ్యక్తిగత. అప్పుడు ఎవరు కూడా నేను పట్టించుకోరు. నేను అఘోరిగా ఉంటాను కానీ ఈ విధంగా చేస్తా అంటే చట్టం ఒప్పుకోదు. దాని మీద కేసులు అయితే ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి.
Right, thank you sir.